కైవల్యం అనే ఒక్క మాట అర్థమైతే భాగవతం మొత్తం అర్థమైనట్టేనండి. సంస్కృతంలో మాటలు అర్థం కావడం తేలిక, తెలుగు కంటే కూడా నన్ను అడిగితే. ఎందుకంటే ఆ మాట ఎలా వచ్చింది, దానికి రూట్ అంటాను చూడండి, ఆ మూలం, ఆ మూలంలో కడితే అర్థమైపోతుంది. కైవల్యం అనే శబ్దం ఎలా వస్తుంది? కేవల అనే శబ్దం నుంచి వస్తుంది. కేవలం అంటే ఎవరూ రాలేదండి, కేవలం ఆయన ఒక్కడే వచ్చాడు అంటే చూడండి, ఆయన ఒక్కడే, అది కేవలం. కేవలం ఈ ఒక్క పని కోసం ఎంత దూరం వచ్చావా, ఆ ఒక్క పని కోసం, అది కేవలం. ఓన్లీ వన్, ఓన్లీ వన్ అనే అర్థంలో కేవలం వాడతారు. అంచేత కైవల్యం అంటే ఓన్లీ వన్, ఒక్కరే ఉండుట. అందుకోసం అందుకోసం భాగవతం రాయడం చదవడం ఎందుకంటే ఉండొచ్చుగా, ఉండలేము, ఉండలేం కదా. మనం ఇంట్లో ఒక్కడమే ఉంటామండి, ఏదో అందరూ వారి పనుల మీద వారు వెళ్ళారు, మనం ఒక్కళ్ళమే ఉన్నారు. వెంటనే ఏం చేస్తాడు, జేబులోంచి ఫోన్ తీస్తాడు. ఉండలేడు. నువ్వు ఉండగలిగితే ఫోన్ తీయద్దు, ఒకటి ఈ ఫోన్ తీయడం ఎందుకు, వీడు ఉండలేకపోగా ఇంకోడెవడో ఉన్నవాడిని జడగొట్టడానికి వాడికి ఫోన్ చేస్తాడు, బాగున్నావా, ఈ మధ్య ఫోన్ చేయట్లేదు, ఏడు చేయకపోతే ఏమైంది అంటే ఇదో జబ్బు. వాడు లేకపోతే వాడు ఫోన్ చేయకపోతే వీడు ఉండలేడు, వాడు మాట్లాడకపోతే వీడు ఉండలేడు. ఇది ముక్తి కాదు, ఇది భుక్తి. నాకేమిటో నలుగురితో మాట్లాడితే కానీ తోచదు, అదో వ్యాధి. వెంటనే డాక్టర్కి చూపించుకోవాలి, కరోనా కంటే తీవ్ర వ్యాధి. నలుగురితో మాట్లాడే కదా తోచకపోవడం ఏంటమ్మా, ఎందుకు తోచదు, ఏం మాట్లాడతావు? ఆకాక ఈహీహి, ఆశమ్మ బోషమ్మ, ఆత్మస్థుతి పరనింద, మూడు రకాల మాటలు ఉంటాయి, ఇంకేం ఉండవు చూసుకోండి. మన బొగుడు కూడా ఎదురు వాళ్ళని తిడ్డ, లేదా మన వాళ్ళని బొగడడం వేరే వాళ్ళని తిడ్డ, ఇంత ఏదో రకంగా ఇది. ఇవి లేకపోతే మాట్లాడాల్సిన పనేం లేదు అసలు. అందుకని మనం ఉండలేక కదా చేసేది అది కేవలం ముందు. అందుకే అందుకే మనం చేయాల్సిన ప్రాథమిక అభ్యాసం ఇంట్లో అప్పుడప్పుడు ఒంటరిగా ఉండడమే అలవాటు చేసుకోవాలి. పుస్తకం కూడా చదవద్దు, ఫోన్ కూడా మాట్లాడద్దు, టీవీ కూడా చూడొద్దు. అంత తప్పనిసరి అయితే పుస్తకం చదువుకో, ఫోన్ మాత్రం చూడొద్దు, టీవీ మా టీవీ చూడొద్దు, ఫోన్ మాట్లాడొద్దు, పుస్తకం చదువుకో. పుస్తకం ఎప్పుడు గొప్ప మిత్రుడు. ఎందుకంటే పుస్తకం ఒకే అభిప్రాయం చెబుతుంది, నాలుగు రకాల అభిప్రాయాలు చెప్పదు. మన టీవీలు ఆరు రకాల అభిప్రాయాలు చెబుతాయి. పైన వార్త వస్తూ ఉంటుంది, దాని కింద మూడు సార్లు ఉంటాయి. మూడు సార్లలో లోకల్ ఒకటి, నాన్ లోకల్ ఒకటి, లోకంలోది ఒకటి, శోకంలోది ఒకటి, నాలుగు వార్తలు వస్తాయి. ఏది చూడాలో తెలియదు. పైన అన్నవరం సత్యనారాయణ వ్రతం చూపిస్తూ ఉంటాడు, కిందేమో భార్య హత్య, భర్త హత్య అంటాడు. ఆ వ్రతం చూడాలో ఈ హత్య చూడాలో తెలియదు. ముందు అనవసరంగా దృష్టి దాని మీద, అయ్యో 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 భర్తనే చంపేసిందిట అని వెళ్ళిపోతాడు. ఇక్కడ పైన సత్యనారాయణ వ్రతం పోయింది, ఇప్పుడు హత్యనారాయణ వ్రతం మిగిలింది. ఇక్కడ సత్య పోయింది, హత్య మిగిలింది. మరి ఇవి చూపించకుండా ఉంటారు, వాళ్ళ గొడవ వాళ్ళదండి, వాళ్ళ వ్యాపారం వాళ్ళది, ఏం చేయమంటాం? అవన్నీ వేసుకోకపోతే ఎలాగండి అంటే. ఇదో వార్తలు వచ్చాయి ఈ మధ్యన. ఇదో రేడియోలో వింటే ఒకటే వార్త, రెండో వార్త లేదు. ఇప్పుడు పైన చూపించేది ఒకటి, కింద ఒక రకం కాదండి, మూడు రకాలండి ఏకంగా. ఈ మూడు నాలుగు ఒకటి నాలుగు ఉండగా ఈ పక్క నుంచి ఒకడు మా దగ్గర బంగారం కొనండి, మా దగ్గర బట్టలు కొనండి అని వస్తాడు. ఇక్కడి నుంచి ఒకడు జుట్టు పోలిగాళ్ళగా, తోలుబొమ్మలాట్లో జుట్టు పోలిగాళ్ళ, ఇక్కడి నుంచి ఒకడు, మళ్ళీ ఇటు నుంచి ఒకడు. చంపేస్తూ ఉంటే ఏం చూస్తావు నువ్వు? ఒక్కసారి ఆరు వార్తలా ఏం చూడాలి? అందుకే టీవీ చూడొద్దు.
పుస్తకం చదివామనుకోండి, ఇంకా పుస్తకాల్లో అంత దరిద్రం రాలేదు, ఒక పేజీలో ఆరు ప్రకటనలు రాలేదు. అందులో రామాయణం భారతం లాంటి పుస్తకాలు అసలే ఉండవు, ఏమైనా ఉంటే చివరిలో ఉంటాయి. ఆ పుస్తకాలకు ప్రకటనలు ఇచ్చేవాళ్ళు పుణ్యం కోసం ఇస్తారు, కానీ ఈ పుస్తకం చదివి మన దగ్గర బట్టలు కొంటారని ఎవడో ఇవ్వడం, వాడికి ఆ దృష్టి ఉండదు. పుణ్యం కోసం ఇస్తారు అంతే. వాళ్ళు ఏదో చివరిలో వేసుకుంటారు, అసలు వేసారా లేదా అని కూడా అడగరు వాళ్ళు, ఏదో చేసుకోండి దేవుడి కోసం కదా. అదే టీవీలో ఏదో చంపేస్తారు, ఫలానా ఆయన ప్రవచనం అప్పుడు కింద వేయాల్సిందే, ఆ ప్రవచనం కుదరదు, మా బట్టలు కొట్టే ముఖ్యం వెయ్యి అని వీడికి వాడికి ఎగిరిపెట్టి. పుస్తకం చూసామనుకోండి, అందులో విషయం ఒకటే ఉంటుంది అక్కడ, నీకు నచ్చితే నచ్చుతుంది, లేకపోతే లేదు. పైగా పుస్తకం చదివేటప్పుడు ఆత్మవిమర్శ చేసుకోవచ్చండి. పుస్తకంలో అభిప్రాయం నచ్చదనుకో, పుస్తకం విసిరి కొట్టలేం మనం, మనం విమర్శ చేసుకుంటాం. ఎదుటి మనిషితో మాట్లాడామనుకోండి, అభిప్రాయ భేదం వచ్చేసరికి మళ్ళీ చర్చిస్తాం, మళ్ళీ వాదిస్తాం. పుస్తకంలో ఎవరితో చర్చిస్తాం, ఎవరు లేరు అక్కడ. నువ్వు ఒప్పుకుంటే ఒప్పుకో, లేకపోతే తప్పుకో. నిజమైన ఆత్మవిమర్శ చేసుకోవడానికి పుస్తక పఠనమే సరే. ఇది మౌనంగా ఉండి జీవితాన్ని గెలిచే మార్గం. అది కేవలత్వం, అదే కైవల్యం. అందుకని పోతన గారు ఇన్ని పద్యాలు తొమ్మిది వేల పది గజ పది గద్య పద్యాలు ఎందుకు రాశారంటే కేవలత్వం కోసం, ఏకాంతం కోసం. నేనెవరో తెలుసుకుంటే అదే ఈ సమస్తం అని తెలుస్తుంది, ఇంకంతకంటే ఏమక్క. నాకేదో కొద్దిగా తెలిసింది, అది రూఢి చేసుకోవాలి కదా. అందుకోసం ఏం చేస్తున్నాడు, చింతించేదని. చింతన చాలా ముఖ్యమండి. చింతించడం అంటే బాధపడడం కాదు, ఆత్మవిచారం అంటారు దీన్ని. ఆత్మవిచారం నవవిధ భక్తి మార్గాల్లో చింతనం అనేది ఒకటి. శ్రవణం, కీర్తనం, విష్ణోస్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఆత్మనివేదనం అంటే చింతనమే. దానికి శుకుడే శుకమహర్షి ఉదాహరణ. ఆత్మచింతన అంటే ఏది ఆత్మ ఆత్మ అంటారు, ఏమిటిది, అదేమిటని ఆలోచించడం ఉంది. ఆలోచించేదేదో అది ఆలోచించు. ఎవరిని చింతిస్తున్నాడు? లోకరక్షైకారంభకు, లోకాన్ని రక్షించడం అనే ఒకే ఒక ఆరంభం, సంకల్పం కలిగిన వాణ్ణి, భగవంతుణ్ణి. భక్తపాలన కళా సౌరంభకం. అందుకే లోకాన్ని ఎందుకంటే రక్షించడం అంటే లోకంలో భక్తులు ఉన్నారు, అంతా దుర్మార్గులు ఉంటే ఆయనకేం పని, వదిలి పారేసేవాడు వాళ్ళే పోతారు. నేను కానీ మన పోటీగాళ్ళు భక్తులు ఉన్నారు. మరి స్వామి నేను నిన్ను సేవిస్తున్నానయ్యా, నా జీవితం నాశనం అయిపోతుంది, నేనున్నాను వరకు అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎందుకురా బాధపడతాను, భగవంతుడు స్మరిస్తున్నావు, నేనున్నాను కదా, నేను చూసుకుంటా, నేను తిప్పేస్తాను మొత్తం, ఏం పర్వాలేదు, నీకు అనుకూలంగానే జరుగుతుంది, కంగారు పడకు, అంత బాగా శుభంగా జరుగుతుంది అని తిప్పేస్తాడు. అంచేత మనం నిర్ణయాలు చేయలేనప్పుడు, సంక్లిష్ట స్థితికి లోనైనప్పుడు, ఆందోళనకు లోనైనప్పుడు ఒకటి చెయ్యగలిగింది ఏదో చేసి మిగిలిన సమయంలో నమ శివాయ, నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః అయిపోయింది, అమ్మవారు చూసుకుంటారు. మన ఇష్టమైనది జరుగుతుంది అనుకోవద్దండి, పొరపాటు. మనకి ఇష్టమైనట్టు జరుగుతుంది అనుకోవద్దు, కానీ జరిగింది మాత్రం మంచిదే అవుతుంది ఖచ్చితంగా, మనం అంగీకరించగలగాలి. మనకిష్టమైనది జరగాలంటే పట్టుదలలు పెరుగుతాయి. అదే జరగకపోవచ్చు, ఇంకోటి జరగ, కానీ అది మనకి మేలే చేస్తుంది. ఎందుకంటే మనం భక్తులం. నమే భక్త ప్రణశ్యతి, భగవంతుడు చేసిన వాగ్దానం, నా భక్తుడు నష్టపోడు, ప్రపంచం అంతా పోయినా సరే వాడి సంగతి నేను చూసుకుంటాను. భగవత్ స్మరణ అంత గొప్పది. అన్నీ చేస్తాం మనం, అదొక్కటి తప్ప.
లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సౌరంభకును దానవోద్రేక స్తంభకు, దానవులు ఉద్రేకంతో రెచ్చిపోతూ ఉంటే ఆ ఉద్రేకాన్ని స్తంభింపజేసేవాడు భగవంతుడు. కేళిలోల విలస దృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభ. ఈ పద్యంలో విచిత్రంగా పోతన గారు భాగవతంలో ఉండే ముఖ్యమైన ఘట్టాలన్నీ చెప్పేశాడు. ఏవి చెప్పాలో చెప్పేశాడు మనకి ఏడు రోజుల్లో. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై, కైవల్యం గురించి తెలుసుకోవాలంటే మనం ఏకాదశ ద్వాదశ స్కంధాల్లో ఉండే ఉద్ధవ శ్రీకృష్ణ సంవాదం చెప్పుకోవాలి. సాధారణంగా సప్తాహాల్లో దాన్ని చెప్పరు, నేను అది చెబుతా. ఆ కైవల్యం పొందాలి అంటే అది తెలుసుకోవాలి. అది తత్వబోధ. కొంచెం జటిలమే, మనకి జటిలమైందని పట్టుకోవడమే అలవాటు. పట్టుకోవాలి, దాన్ని చెప్పాలి. ఊరికే టుమటమలు ఆడించేసి వెళ్ళిపోవడం కాదు ఇక్కడ. ఇది మీకు ఉప ఎంత ఉపయోగపడుతుందో నాకు తెలియదు, కానీ నాకు ఉపయోగపడాలి చాలా. నా స్వార్థం నాకు చాలా ఉంది. అంటే నేను కొత్తవి చదవాలి, అర్థం చేసుకోవాలి, చెప్పాలి. ఆ కైవల్యం పొందాలి అంటే పదకొండు పన్నెండు స్కంధాల్లో శ్రీకృష్ణుడు యమునా నదీ తీరంలో చెట్టు కింద ఊరికే ఒక గురువుగారు ఓ సాధువు కూర్చున్నట్టుగా కూర్చుని తన దగ్గర కింద కూర్చున్నటువంటి ఉద్ధవుడనే మిత్రుడికి మహోపదేశం చేస్తాడు. తత్వోపదేశం, బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశిస్తాడు. ఆ కథనే పోతన గారు సూచన, అది ముఖ్యం అన్నాడు. అందుకే మొదట్లో పెట్టాడు ఆయన. భాగవతం దేంతో మొదలవుతుందో ఆ ఘట్టాల వరుసలో విషయ సూచికలే రాయలేదు ఆయన. ఇది విషయ సూచిక కాదు, ఇది జీవితం అనే విషయాన్ని మొత్తం పోగొట్టే అమృతాన్ని సూచించే సూచిక. అందుకని ఈ పద్యం అమృత సూచిక, విషయ సూచిక కాదు. లోకరక్షైకారంభకు, లోకాన్ని రక్షించడమే అనే ఒకే ఒక సంకల్పం కలిగిన వాడు, అదే భక్త ప్రహ్లాద. దానవోద్రేక స్తంభకు, దానవుల ఉద్రేకాన్ని స్తంభింపజేయడం కోసం స్తంభం నుంచి వచ్చాడు, అదే భక్త ప్రహ్లాద. భక్తపాలన కళా సవరంభకు గజేంద్ర మోక్షం. లోకరక్షైకారంభకు మూడు నాలుగు స్కంధాల్లో వచ్చే వరాహ అవతారం, ఈ అవతారాలన్నీ దశావతారాలన్నీ లోకరక్ష కోసమే కదా. భక్తపాలన కళా సవరంభకును గజేంద్రుడు ప్రార్థిస్తే వచ్చి రక్షించాడు కదా, అదే భక్తపాలన కళ. ఆ పైన దానవోద్రేక స్తంభకు, దానవులు ఉద్రేకిస్తుంటే స్తంభమని ఎందుకన్నాడు పోతన గారు, స్తంభంలోంచి పుట్టాడు నరసింహస్వామి. ప్రహ్లాద చరిత్ర అందులో సూచన. ఎప్పుడు మన కావ్య సంప్రదాయంలో ఒకటి ఏమిటంటే ప్రారంభంలో చెప్పే నాంది పద్యంలో వస్తు నిర్దేశం జరగాలి. మీకు అన్ని కావ్యాల్లో మరి కవిత్రయ భారతం దగ్గర నుంచి మనుచరిత్ర నుంచి ఇలా చివరి వరకు వచ్చిన చాలా కావ్యాల్లో పద్ పద్దెనిమిదవ శతాబ్ది వరకు వచ్చిన పద్యకావ్యాలన్నింటిలో ఈ సంప్రదాయం పాటించారు. నాంది శ్లోకంలో ఇష్టదేవతా ప్రార్థనతో పాటుగా వస్తువును నిర్దేశించాలి, అందులో ఏం చెబుతావో చెప్పాలి. అంటే ఎందుకో తెలుసా, ఒక రకంగా నన్ను అడిగితే అది చూసుకుంటాడు, ఇష్టమైన వాడు పుస్తకం చదువుతాడు, లేనివాడు వదిలేస్తాడు, గొడవలేదు. ఎందుకు వాడికి టైం వేస్ట్ బాబు, ఇందులో ఇది చెప్పదలుచుకున్నా అంటే గొడవలేదు. మన సినిమాలు అలా ఉండవు. ఇప్పుడు టీజర్ వేరు, టీజర్ వేరు, ఆ ముందు ఏదో చిత్రాలు వస్తాయి ప్రచా అవన్నీ వేరు, అసలు సినిమా వేరు. ఈ టీజర్లు ఇవన్నీ బాగా ఆకర్షణీయంగా పెట్టేస్తారు, మొత్తం దుమ్ము రేపేస్తూ ఉంటాయి ఇవి. వాళ్ళ మీద విమర్శలు, గొడవలు, కోర్టు కేసులు అన్నీ అయిపోతాయి. తీరా మనం నూట యాభై రూపాయలు పెట్టుకుని ఇంత పెద్ద పాప్కార్న్ డబ్బా పట్టుకుని అక్కడ కూర్చుంటే ఏమీ ఉండదు, ఏనుగు సామెతే.
ఇదంతా ఎందుకు పెట్టాడు అంటే ఇవేళ పత్రికల్లో చదివి ఒక నిర్మాత గారు, ప్రసిద్ధ నిర్మాత చెప్పాడు, ప్రచారం చిత్రం అలా పెట్టకపోతే ఎలా పెడతా ఉండరు నీ దుంపదగా, ఇదే రహస్యం అనుకున్నాను నేను. ప్రచార చిత్రం అండి అది అలాగే పెడతాడు, ఎందుకంటే నలుగురు చూడాలి కదా. అది చెడ్డ పనైనా పర్వాలా, చర్చ జరిగినా పర్వాలా, వాడికి అది ఆసక్తి కలిగించడం కావాలి. మన పూర్వ కవులు, ప్రాచీన కవులు, ప్రబంధ కవులు, పురాణ కవులు ఈ దిక్కుమాలిన పని చేయలే. వాడు స్పష్టంగా చెప్పదలుచుకున్నది ముందు పద్యంలో చెబుతారు, బాబు ఇది ఉంది, నీకు ఇష్టమైతే చదువు, లేతే మాని, నువ్వు బాగుపడ్డం మాకు కావాలి కానీ మా గ్రంథానికి ప్రచారం కాదయ్యా. ఇది వాళ్ళ త్యాగం. వాళ్ళు తపించి రచించారు. ఇప్పుడు వాళ్ళు రచించి తపిస్తున్నారు అవార్డుల కోసం. అది తేడా. వాళ్ళు తపించి రచించారు. వాల్మీకి అనగా, వ్యాసుడు అనగా, పోతన అనగా ముందు తపించారు, తపస్సు చేశారు, తర్వాత రచించారు. ఇప్పుడు ముందు రచించేసి ఇన్ని పుస్తకాలు రాశాను నాకేమీ రాలేదు, చదివిన వాడికి వచ్చింది కడుపు నొప్పి, నీకెందుకు వస్తుంది, ఏమిటి వచ్చేది, ఏమి రాలేదుట. పాఠకులకు ఏం వచ్చిందని ఎవడు అడగడండి, వాడికి వచ్చింది కడుపు నొప్పి, తలనొప్పి వచ్చింది ఈ పుస్తకం చదివాక. దానికి వీడు మందు చెబుతాడా? వెనక కాశీనాథుని నాగేశ్వరరావు గారిని మహానుభావుడు ఉండేవాడు, ఆయన మీద చెలోక్తుండేది. ఆంధ్రపత్రిక ఆయనే మొత్తం కనిపెట్టి నడిపించింది, అమృతాంజనం కూడా ఆయనే కనిపెట్టాడు. అందుకని చిలకమర్తి లక్ష్మీనరసింహ పంతులు గారు ఆయనకి సన్మానం జరుగుతుంటే మొహమాటం లేకుండా పద్యం చెప్పాడు. ఆంధ్రపత్రికనిచ్చి అమృతాంజనమిచ్చి ప్రజల తలనొప్పిని బాపిరేవాడు అన్నాడు. ఇది పొగడతో తిట్టో అర్థం కాలేదు. ఆంధ్రపత్రిక కనిపెట్టింది ఈయనే, అది చదవడం వల్ల తలనొప్పి వస్తుంది, అందుకని అమృతాంజనం కూడా ఈయనే కనిపెట్టాడు. సమాజం అంటే ఎంత బాధ్యత అన్నాడు. నాగేశ్వరరావు గారు వేదిక మీద ఉండి పాపం నేను నవ్వాలా ఏడవాలా అనుకున్నాడు. నేను నిజమే చెప్పాను కదండి, రెండు మీరు కనిపెట్టారు కదా అన్నాడు. అలాగే ఒక్కో పుస్తకం చదివితే తలనొప్పి వస్తుంది అనుకున్నప్పుడు ఏం చేయాలి? రచయిత గారు తలనొప్పి మందు కూడా కనిపెట్టాలి. ఈయనకేమొచ్చిందని ఆలోచిస్తారండి ప్రతి కవి, ప్రతి రచయిత. ఈ పుస్తకం వల్ల లోకానికి ఏమొచ్చింది, నా పుస్తకం వల్ల లోకానికి మేలు జరిగింది, నా ప్రవచనం వల్ల లోకానికి మేలు జరిగిందని చెప్పగలిగితే వాడు కవి, వాడు ప్రవచనకర్త. నాకు మేలు జరగడం ఏంటంటే జరుగుతూనే ఉంటుంది.